Audio Jungle. Audio Jungle. Audio Jungle.
జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడో జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి జిల్లా పరిషత్ చైర్పర్సన్ కాంగ్రెస్ పార్టీ గద్వాల నియోజకవర్గ ఇన్ఛార్జీ సరిత తిరుపతయ్య పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం గద్వాల పట్టణంలోని ఏరియా ఆసుపత్రి ఎదురుగా ఉన్న జగ్జీవన్ రామ్ విగ్రహానికి పార్టీ నాయకులు, ఉపాధ్యాయ ప్రజా సంఘాల నాయకులతో కలిసి సరితమ్మ ఘన నివాళులు అర్పించారు. జెడ్పీ చైర్పర్సన్ సరితమ్మ మాట్లాడుతూ బాబుజీగా ప్రసిద్ధి చెందిన జగ్జీవన్ రామ్ అంటరాని వారి శ్రేయస్సు కోసం తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప మహనీయుడని ఆమె కొనియాడారు. శుక్రవారం ఆయన నూట పదిహేడో జయంతి జరుపుకునే పండుగ రోజు అన్నారు.
ఎస్సీ ఎస్టీ బీసీలపై దాడులకు వ్యతిరేకంగా, ఎస్సీ ఎస్టీ బీసీలపై దాడులకు వ్యతిరేకంగా, ఎస్సీ ఎస్టీ బీసీలపై దాడులకు వ్యతిరేకంగా జోహార్ బాబా జగ్జీవన్ రాముకు.
పదిహేడవ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ, అలాగే పెద్దలు మన అంటే వెనుకబడ్డ జాతులకి, బడుగు బలహీన వర్గాలకి ఎంతో స్ఫూర్తిగా ఈరోజు మనం నిలబడగలుగుతున్నామంటే ఒక పునాది ఏర్పరిచిన పెద్దలకి మనందరి బాబుగా మనం గొప్పగా చెప్పుకునే వ్యక్తికి ఈరోజు నివాళులు అర్పిస్తూ మరొకసారి ఆయన సూచించిన మార్గాలు కానివ్వండి, ఆయన మనకి వేసిన పునాదులు కానివ్వండి, గట్టిగా అంటే అతి పిన్న వయసులోనే మంత్రివర్గంలో స్థానం కల్పించుకొని ఒక మన దేశానికి ఈరోజు గర్వకారంగా అటు రాజ్యాంగంలో భాగస్థులై రాజ్యాంగ నిర్మాణంలో కూడా పాత్ర పోషిస్తూ వెనుకబడ్డ జాతులకి backward classes, backward league classes దాంట్లో కూడా స్థాపన, ఆ సంస్థని ఏర్పాటు చేసుకోవడంలో కూడా కీలక పాత్ర పోషించిన వ్యక్తికి ఈరోజు మనం నివాళులు అర్పించుకోవడం, రాబోయే తరాలకి ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని మరొకసారి స్మరించుకొని వాళ్ళ మార్గాలను నడవడానికి అవకాశం ఉండే విధంగా మనము మరొకసారి గ్రహించుకోవాలని తెలియజేసుకుంటూ అందరికీ కూడా పేరు పేరున జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.
బాబు అని గొప్పగా మనము సంబోధించుకునే వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదిహేడవ జయంతి సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం జన్మించిన ఆయన ఈ రోజు ఇప్పటి వరకు కూడా మన ప్రజల్లో ఆయన నిల అంటే స్థిమితంగా బ్రతికే ఉండడం చెప్పుకోవడానికి ఒక విధంగా మనం గర్వించాలి. ఎందుకంటే ఒక బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన వ్యక్తి అతి పిన్న వయసులోనే అన్ని విధాల అన్ని విధాల రాజకీయ పదవులు అనుభవిస్తూ పేదలకి సహకారంగా ఉంటూ స్వాతంత్ర సమరయోధుడిగా అలాగే ఆల్ ఇండియా బ్యాక్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి లీగ్ అనే ఒక సంస్థకి ముఖ్య కారకుడైన, అంటే ఆ సంస్థ స్థాపించడానికి ఒక ముఖ్య కారకుడైన వ్యక్తిగా ఈరోజు మనము తెలంగాణ రాష్ట్రంలో కాదు యావత్ ప్రపంచంలో కూడా గర్వంగా చెప్పుకునే వ్యక్తి. ఇటు రాజ్యాంగంలో పెద్ద పాత్ర పోషిస్తూ రాజ్యాంగ నిర్మాణంలో పాటు ప్రతి వెనుకబడ్డ జాతులు ముందుకు రావాలి, వాళ్ళ అభివృద్ధి చెందాలి, వాళ్ళ బాగుపడాలి అని ఆనాటి కాలంలోనే ఒక మంత్రి పదవి పోషిస్తూ కూడా ఆయన అంటే అప్పుడు వచ్చిన కరువులకు కానివ్వండి, కాటకాలకు కానివ్వండి సరైన నిర్ణయాలు తీసుకుంటూ ఈరోజు ప్రపంచానికి ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచిపోయిన వ్యక్తి జయంతి సెలబ్రేట్ చేసుకోవడం అనేది మామూలు విషయం కాదు. కానీ ఒక జయంతులు వర్ధంతులు మనం జరుపుకుంటూ ఆయన్ని వాళ్ళు మనకు చూపించిన మార్గాలు కానివ్వండి, ఆదర్శాలు మార్గదర్శకాలు మర్చిపోవడం కాదు. ఖచ్చితంగా వెనకబడ్డ జాతులు అన్ని విధాలుగా ముందు రావాలి, అన్ని రంగాలలో కూడా మంచి స్థానం ఏర్పరచుకునే వరకు కూడా మనం ఈ పోరాటం కొనసాగిస్తూ ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని స్మరించుకుంటూ ఏప్రిల్ మాసం అంటే మనకి మహనీయుల మాసం అని చెప్పుకుంటాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కానివ్వండి, జగ్జీవన్ రామ్ కానివ్వండి, పూలే గాని అందరు వారి జయంతులు ఈ మాసంలోనే వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ మాసాన్ని మన వెనుకబడ్డ జాతులకి అర్పించుకుంటూ సమర్పించుకుంటూ మనందరం కూడా ఐక్యతతో ముందుకెళ్ళాలి. కేవలం జయంతి సెలబ్రేట్ చేసుకున్న రోజు ఐక్యత వర్ధిల్లాలి అంటే సరిపోదు. ఖచ్చితంగా అమలు చేసే వరకు కూడా ప్రతి ఒక్కరు పోరాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒక వెనుకబడ్డ జాతుల నుంచి వచ్చిన బిడ్డగా ఆ పోరాటంలో నేను ముందుంటానని ఈరోజు జగ్జీవన్ రామ్ గారి ఆ స్ఫూర్తితో ఆయన చూపించిన మార్గంలో నేను నడుస్తానని మాటిస్తూ ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా అన్ని సంఘాలకు సంబంధించిన నాయకులు, వివిధ సంఘాలు, టీచర్లు, ఉపాధ్యాయులు, అలాగే నాయకులు, మాతో పాటు వచ్చిన నాయకులు, సీనియర్ సిటిజన్ ఫోరం వాళ్ళు, వీళ్ళందరూ కూడా.